Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 7 సెప్టెంబరు 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 848 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, విష్ణువు శివుడు అగ్ని డాష్ కపియే గాని హనుమంతుడు కాదు. వృషాకపి. వృషాకపి. ఒకటి నిలువు, భీముడు వృకోదరుడు. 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 రెండు నిలువు, అమితాబ్ బచ్చన్ ఒక పౌరాణిక పాత్రలో నటించిన ఇటీవలి తెలుగు చిత్రం కల్కి. కల్కి. ఎనిమిది అడ్డం, పెరుగు దధి. దధి. తొమ్మిది నిలువు, ధిక్కరించడం ధిక్కారం. 12 అడ్డం, దొరికారు వెనుక నుంచి చిక్కారు, రివర్స్గా రాయాలి, చిక్కారు. 14 అడ్డం, వెనక్కి తిరిగి రెండు, రివర్స్గా రాయాలి, రెండు. మూడు అడ్డం, ఈ జనం కాశీనాథుని నాగేశ్వరరావు గారి సృష్టి అమృతాంజనం. జనం అనే పదం వాళ్ళే ఇచ్చారు కాబట్టి ఇక్కడ అమృతాం, అమృతాంజనం, జనం వాళ్ళే ఇచ్చారు, మనం అమృతాం అని రాశాను. మూడు నిలువు, ఉత్తర ధ్రువంలో ఆకాశంలో కనిపించే చిత్ర విచిత్ర వర్ణ సమామ్యం, సమామ్నయం. సారీ ఫ్రెండ్స్, ఉత్తర ధ్రువంలో ఆకాశంలో కనిపించే చిత్ర విచిత్ర వర్ణ సమామ్నయం అరోరా అంటాము, అరోరా. ఆరు అడ్డం, ఇది మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఇది మహాభాగ్యం. ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యం. 10 అడ్డం ఆఫ్రికాలో పెద్ద ఎడారి సహారా. సహారా. 6 నిలువు నటుల పాత్రోచిత వస్త్రధారణ ఆహార్యం. ఆహార్యం. 4 నిలువు పూజ్యం. ఇక్కడ పూజ్యం అంటే మృగ్యం అని వచ్చింది, మృగ్యం. 5 నిలువు మంచి గంధం చందనం. 7 అడ్డం పైన మీద. 7 నిలువు పాల మీద కట్టేది మీగడ. 11 అడ్డం ఆకాశం గగనం. 13 అడ్డం నిలువు 7ను తలపింపజేసే రాగం. నిలువు 7 మీగడ అని వచ్చింది. మీగడను తలపింపజేసే రాగం బేగడ. బేగడ రాగం అంటాం కదా, బేగడ. 11 నిలువు గబగబా రాయబోయి రెండేసి సార్లు రాసిందే రాశాడు. అంటే గబగబా రాయిపోయి రెండేసి సార్లు రాసిందే రాశాడంటే గా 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 బాబా అని రాశాడని, రెండేసి సార్లు రాశాడు కాబట్టి గా గా బాబా అని రాశాడు గబగబా రాయిపోయి. 13 నిలువు 1957కి పూర్వం చలామణిలో ఉన్న రెండణాల నాణెం బేడ. బేడ. 16 అడ్డం సముద్రంలో ఈ గుర్రం నిప్పులు కక్కుతూ ఉంటుందట, అదే బడబాగ్ని. వడవ. వడవ. వడవ గుర్రం, వడవ. 19 అడ్డం ఈ పక్షంలో పౌర్ణమి రాదు బహుళ. బహుళ అంటే కృష్ణపక్షం అని కూడా అంటాము, బహుళ. 25 అడ్డం గింజ పట్టని ధాన్యం తాలు. తాలు గింజలు అంటాం కదా, తాలు. 17 నిలువు దుష్టులు క్రూరులు అంటే కూళలు అంటాము. కూళలు. 28 అడ్డం ఇది దుఃఖం చేటు అన్నారు పెద్దలు. దురాశ. దురాశ. 32 అడ్డం చూర్ణము పిడక అంటే నుగ్గు. నుగ్గు. 20 నిలువు అగ్ని. అగ్ని అంటే హుతాసెనుడు అని అర్థం. హుతాసెనుడు. 33 నిలువు తిరగబడిన రంగవల్లిక ముగ్గు. క్రింది నుంచి పైకి రాయాలి. ముగ్గు. 35 అడ్డం ఇది పట్టిన పట్టు వదలదు. ఉడుము. ఉడుము పట్టిన పట్టు వదలదు. ఉడుము, ఉడుము పట్టు అంటాం కదా. 24 నిలువు బంతి ఎటైనా దొర్లగలదు. కందుకం. ఎలా చదివినా ఒకే విధంగా వస్తుంది, అందుకే ఎటైనా దొర్లగలదు అని కూడా అంటాం. బంతి ఎటైనా దొర్లగలదు. కందుకం క్రింది నుంచి పైకి చదివినా పైకి నుంచి కింద చదివినా కందుకం అని వస్తుంది. 23 అడ్డం స్వర్గం అంటే నాకం. నాకం. 30 అడ్డం ఈపాడు గుమ్మడి స్వగ్రామం రావికంపాడు, గుంటూరు జిల్లాలో ఉంది రావికంపాడు. 31 నిలువు వదలం విడము అంటే విడం అని విడం. 30 నిలువు డాష్ తానం పల్లవి రాగం. రాగం. 34 అడ్డం మొటిమ అవతల సగం దినగండం మిగతా సగం అంటే అవతల పదంలో అవ, దినగండంలో మిగతా సగం అన్నాడు కాబట్టి గండం. అవగండం అంటే మొటిమ, అవగండం. 18 అడ్డం 2 సున్నాలు ఒకదాని కింద ఒకటి అంటే ఇలా రాస్తాము. 2 సున్నాలు ఇలా రాస్తే విసర్గ అంటాం కదా.
విసర్గ. ఒకదాని కింద ఒకటి రాస్తే విసర్గ. 15 నిలువు. వస్త్రం అంటే వసనం, వసనం. 22 అడ్డం. ఆలకించం, వినం, వినం. 18 నిలువు. విరివి నిజమే గాని చివరివి మధ్యవిగా అయ్యాక, అంటే ఈ చివర ఉన్న వి అక్షరం మధ్య అక్షరం అయ్యింది అని వివిరి అవుతుంది. చివర ఉన్న విరివి, చివర ఉన్న వి అనే అక్షరం మధ్య అయితే వి వి రి వివిరి. 26 అడ్డం. మహేష్ బాబు ఇలియానాల 2006 సినిమా, 2006 సినిమా పోకిరి. 27 నిలువు. పల్లికిలిస్తే బయటపడే తాంబూలం కిళ్ళి. ఇలా రాసుకోవచ్చు, అలాకి మళ్ళీ అలానే రాయొచ్చు, కిళ్ళి. 21 నిలువు. ఇది పడటం అంటే అపార్థం చేసుకోవడమే, అపోహ పడటం, అపోహ, అపోహ. 29 అడ్డం. సున్నా వంటిదే, లెక్కల్లో మాత్రమే వచ్చేది, తెలుగులో వచ్చేది కాదు. అంటే హళ్ళి, హళ్ళి అంటాము. హళ్ళి అంటే ఒక సంఖ్యలో రెండు అంకెల మధ్య ఉండే సున్నాని హళ్ళి అంటాం. అంటే ఇప్పుడు ఒక సంఖ్య తీసుకున్నాం అనుకో, 303, ఈ మధ్యలో ఉన్న సున్నాని హళ్ళి అంటాము అంట. మధ్యలో ఉండే సున్నాని హళ్ళి అంటారు ఒక సంఖ్య తీసుకుంటే. అందుకే లెక్కల్లో వచ్చే సున్నాని హల్లి అంటాము అని క్లూ ఇచ్చారు ఇక్కడ. లెక్కల్లో వచ్చేది మాత్రమే హల్లి, హళ్ళి అంటాము. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 848 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.